మహా అద్భుతం. ఇది వినాలంటే చదవాలి అంతే ఎన్నో కోట్ల జన్మలు పుణ్యం ఉండాలని చెబుతారు. వీలైనంత ఎక్కువసార్లు ప్రతినిత్యం చదవాలి, వినడానికి ప్రయత్నం చేయండి. ఇది ఋగ్వేదంలోని మన్యు సూక్తం. దీనిని రోజుకొకసారి చదవండి, వింటే చాలు మీ ఆరోగ్యంలో ఉన్న ఎటువంటి లోపాలనైనా నయం చేయగలదని ఋగ్వేదంలో రాయబడింది. సో మీరు చదవండి, వినండి మరియు మీ మిత్రులకు కూడా పంపండి. సంస్కృతంలో మన్యు అంటే కోపం, ఉగ్రత అని అర్థం. కాని కేవలం కోపాన్ని ప్రదర్శించే దేవత కాదు మన్యుడు. న్యాయాన్ని కాపాడేవాడు, శత్రువులను నాశనం చేసేవాడు, భక్తులకు రక్షణ కవచం ఆదుకునేవాడు. అందుకే మన్యు సూక్తంలో ఆయనను ఎంతో శక్తివంతుడిగా, ధర్మ రక్షకుడిగా స్తుతిస్తారు. మన్యు సూక్తం పఠించడం వల్ల శత్రు బాధలు తొలగిపోయి విజయం సొంతం అవుతుంది. జీవితంలో అన్ని రకాల రక్షణ కలుగుతుంది. కోపం, ఈర్ష్యం వంటి ప్రతికూల భావోద్వేగాల నుండి బయటపడేందుకు సహాయపడుతుంది. ఆధ్యాత్మికంగా ఎదగడానికి, మనస్సుకు ప్రశాంతత కలగడానికి దోహదపడుతుంది.